అందరికీ నమస్తే అండి. ముద్రగడ పద్మనాభం మనం ప్రత్యేకించి చెప్పుకో అవసరం లేదు. ఈ ఎన్నికల ముందు ఒక సవాల్ విసిరాడు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించి తన్ని తరిమేయకపోతే నా పేరు ముద్రగడ పద్మనాభ రెడ్డిగా పేరు మార్చుకుంటానని చెప్పేసి అన్నాడు. అయితే ఆ రోజు నుంచి కూడా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతూనే ఉన్నాడు. ఆ రోజే నామకరణం చేసేసారు చాలామంది. అయితే ఈరోజు అఫీషియల్గా చేశారన్నమాట. ముద్రగడ ఫోటో ఒకటి పెట్టి నూతన నామకరణ మహోత్సవం ఏదో రాశారు. ఓ ఫోటో, రెండు అరటిపళ్ళు, ఓ పూలదండ. వీడియో ఇక్కడ ప్లే చేస్తున్నాను చూడండి. ప్లే చేయండి, ఇక్కడే వినిపిస్తా.
పద్మనాభరెడ్డి, పద్మనాభరెడ్డి, పద్మనాభరెడ్డి.
పద్మనాభరెడ్డి గారు నమస్తే అండి. మీ పార్టీ వెళ్ళిపోయింది, పేరు మార్చుకుంటారని చెప్పారు కదా, మీ పేరు మార్చుతున్నాం. పద్మనాభరెడ్డి గారు, పద్మనాభరెడ్డి గారు బాగుంటారా? పద్మనాభరెడ్డి గారు, పద్మనాభరెడ్డి, పద్మనాభరెడ్డి, పద్మనాభరెడ్డి.
పద్మనాభరెడ్డి పద్మనాభరెడ్డి, ఈ వయసులో మనకు అవసరమా చెప్పి ఇవన్నీ కూడా. ఏం ముద్రగడ గారు, ఒక వయసు వచ్చిన తర్వాత మన స్థాయికి తగ్గ మాటలు మనం మాట్లాడాలి. చూడు, ఎన్నికల ముందు బ్రహ్మాండంగా వాడుకున్నారు. చివరికి మీ కూతురు కూడా చెప్పింది, నాన్నగారు మీకు అర్థం కావట్లేదు జగన్మోహన్ రెడ్డి సంగతి, మీకు పూర్తిగా తెలియదు, మిమ్మల్ని వాడుకొని వదిలేస్తాడు, అనవసరంగా మీరు నవ్వుల పాలు అయిపోతారు, మీరు ఎలాంటి చిల్లర చిల్లర మాటలు మాట్లాడమాకండి అని చెప్పేసి ఆల్రెడీ మీ కూతురు చెప్తే మీ కూతురు పైన కూడా అనుచిత వ్యాఖ్యలే, నా ప్రాపర్టీ కాదు అది, వాళ్ళ అత్తరు ప్రాపర్టీ, ఆవిడకి నాకు సంబంధం లేదని చెప్పేసి పిచ్చ పిచ్చ వాగడంతా వాగావు. పేరు మార్చుకున్నప్పుడు పేరు మార్చుకుంటారు అన్నప్పుడు సగం పరువు పోతే మీ కూతురు విషయంలో మీరు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఉన్న పరువు కట్ట పోయింది. ఇగో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు భారీ మెజారిటీతో గెలిచారు అక్కడ. భారీ మెజారిటీ ఓడిస్తానన్న మాట దేవుడు ఎరుగు, కానీ భారీ మెజారిటీ వచ్చింది అక్కడ. పేరు మార్చుకోమని చెప్పేసి ఇంకా పోతూ నిన్నటి నుంచి ట్రోల్ చేస్తున్నాను నేను. కష్టమో నష్టమో ఒక మాట అనేసాం కాబట్టి, మీడియా ముఖంగా ఒక మాట అనేసాం కాబట్టి, పోనీ ఏదో కుర్రోడ్రా ఆవేశంలో అనుకుంటాను కూడా లేదు, పెద్దోడివేగా, వయసులో పెద్దోడివే, ఆవేశంలో అలా ఆలోచించాను నేను. ఆ కార్యక్రమం ఏదో ఏ గుళ్ళోనో ఏ బళ్ళోనో లేదంటే ఏదైనా ఫంక్షన్ హాల్ పెడతావో పెట్టి ఆ నామకరణ కార్యక్రమం ఏదైతే ఉందో ఒక వంద మందిని పిలుచుకుంటూ ఒక పది మందిని పిలుచుకుంటూ పిలుచుకొని ఒక పూట భోజనం పెట్టి ఆ పేరు ఏదో మార్చేసుకుంటే సంతోషంగా ఫీల్ అవుతాం మేము కూడా. మాకు కూడా అలాంటి ఇబ్బంది ఏమి ఉండవు. లేదు నువ్వు పేరు మార్చుకోను, నువ్వు కనపడను, నేను బయటికి రాను, నేను ఇంట్లో దోముకొని ఉంటాను, నేను ఊరికే అన్నానంటే అంటే కుదరదు అవన్నీ కూడా. నేను సోషల్ మీడియాలో అలా ట్రోల్ చేస్తూనే ఉంటారు. ఈ సంవత్సర కాలం పాటు నేను అలాగే ట్రోల్ చేస్తాను. సంవత్సరం కాదు ఐదేళ్ల కాలం పాటు ట్రోల్ చేస్తాను నేను. నా మాటకి నా మాట నువ్వు బయటికి రా, బయటకు వచ్చి తప్పు అయిపోయింది, ఏదో ఆ రోజు ఆవేశంలో అనేసాను, ఈ వయసులో నేను పేరు మార్చుకుంటే బాగోదు, అది చాలా దూరం వెళ్ళిపోద్ది, ఎక్కడెక్కడికి వెళ్ళిపోద్ది నేను పేరు మార్చుకుంటే, దయచేసి చిన్నోళ్ళు అయినా సరే పెద్ద మనసు అర్థం చేసుకొని ఈ విషయాన్ని ఎక్కడితో వదిలేయని అని చెప్పేసాను. క్షమాపణ కూడా వద్దు, వదిలే అని చెప్పేసాను అంతే. అంత పెద్ద వ్యక్తికి క్షమాపణ చెప్పమని చెప్పని ఎవరు అడగలే, కానీ చిన్న రిక్వెస్ట్ చేసుకుంటే ఖచ్చితంగా ఆపేస్తారు ఇక్కడి నుంచి కూడా. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ జరగవు.
మామూలుగా ఎగిరేవేంటి మనం? ఇప్పుడు ఎగురు, ఇప్పుడు మాట్లాడు. అప్పటికి చాలా సందర్భాల్లో చెప్పాం, ముద్రగడ గారు మీరు చాలా ఆవేశపడిపోతున్నారు, ఈ ఎన్నికల తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఉండదు, మీకు తెలియట్లేదు, మీరు కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద గజ్జితోనో లేదంటే పవన్ కళ్యాణ్ గారి గజ్జితోనో లేదంటే మిమ్మల్ని పార్టీలోకి ఆహ్వానించలేదనో, పార్టీలో రెండవ స్థానం ఏదైతే మీరు ఆశించారో అది ద దక్కలేదనో మీరు పిచ్చ పిచ్చగా మాట్లాడుతున్నారో, ఇలాంటి మాటలు ఎక్కడితో కట్టిపెట్టాను మాట్లాడమాకండి అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పాం. ఏమైంది? అంతకాదు ఎంత ఇంతకాదు అంతా నేను జగన్మోహన్ రెడ్డి కాళ్ళ దగ్గర బానిసలో బతికేస్తాను, నాకు ఏ పదవి అవసరం లేదు, జగన్మోహన్ రెడ్డి ఉడికించి చేస్తానని చెప్పేసి నేను వెళ్ళు. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి దిక్కు మొక్కు లేదు. నిన్న ప్రెస్ మీట్ పెట్టి నన్ను ఏడుతున్నాడు వెళ్ళి. అధికారంలో ఉన్నాను చెప్పు, నా ఇంటికి పేకలేరు, నా ఏకలు పేకలేరు అని చెప్పి మాట్లాడిన వ్యక్తి నన్ను ప్రెస్ మీట్ పెట్టి ఏడుతున్నాడు. ఆయనకే దిక్కులేదు అక్కడ, జగన్మోహన్ రెడ్డి దిక్కు మొక్కు లేదు, ఇంక నీకేముంటుంది? నిన్నెవడు కాపాడాలా? రేపు పొద్దున్న పది మంది పది రకాలుగా అనుకుంటారు, ఇంగిత జ్ఞానం మనకు ఉండాలి కదా ముద్రగడ. ఇవాళ పరిస్థితి చూడు ఏ స్థాయికి వస్తుందో. అందుకే మాట్లాడేటప్పుడు, ఛాలెంజ్ చేసేటప్పుడు, సవాలు విసిరేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. నువ్వు గెలిస్తే నేను రాజకీయాలు వదిలేస్తాను, ఇంకొక రకంగాను ఇంకొక రకంగాను సవాలు విసిరితే బాగానే ఉంటుంది. నేను పేర్లు మార్చుకుంటాను, నేను మీసాలు తీసుకుంటాను, గడ్డాలు తీసుకుంటాను, నడవడు ఉన్నాడు చింత రాజశేఖరుడు ఏదో ఏదో పేరు ఉంది, సగం మీసం తీసుకుని తిరుగుతాను అన్నాడు. వెయిటింగ్ మాట, నువ్వు సగం మీసం తీసుకుని తిరుగు, ఐదేళ్ల పా ఐదేళ్ల కాలం పాటు సగం మీసం చేసుకున్నాను అన్న అన్నావు కదా, తిరుగు. ఇంకా ముద్రగడ ఇంకా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. వర్కౌట్ అవ్వదు ముద్రగడ, నీకున్న క్రెడిబిలిటీ పోయింది, నీకున్న పేరు పోయింది. ఈ వయసులో నువ్వు అనవసరంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి మీ కులంలో ఉన్న నీకు ఏదైతే పేరుందో అది పూర్తిగా పోగొట్టేసుకున్నావు. అది కాకుండా పవన్ కళ్యాణ్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసి అదో రకమైన చెడ్డ పేరు మూట కట్టుకున్నావు. ఇంకా కుటుంబ వ్యవహారానికి వస్తే కుటుంబంలో సొంత కూతుర్నే నువ్వు ప్రాపర్టీ అనే ఏదైతే పదం వాడేవో ఆ పదంతో కుటుంబంలో ఉన్న పేరు కూడా, నీ కుటుంబ సభ్యుల్లో నీకు ఏదైతే ఒక పేరు ఉందో కుటుంబ పెద్దగా చలామణి అయ్యే ఒక తిన్నాలో కూడా ముద్రగడ పద్మనాభం అంటే చిన్న వ్యక్తి అయితే కాదు కదా. బొమ్మనా మీ కుటుంబ సభ్యులు మీరు ఎవరి తాలూకా అని చెప్పేసి ఎవడన్నా తెలియని వ్యక్తి అడిగితే మేము ముద్రగడ పద్మనాభం గారు తాలూకా అండి, ఆయన కుటుంబ సభ్యులండి, ఆయన మాకు పెద్దనాన్న అవుతాడండి, లేదంటే మాకు తాత అవుతాడండి, ఏదో ఒక వరుస అయితే చెప్పుకుంటారు కదా గర్వంగా. ఇవాళ ఆ పరిస్థితి కూడా లేదు. నీ కుటుంబ సభ్యులు నీ పేరు చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడతారు ఇవాళ మనం మాట్లాడిన మాటలకి. ఎవరికైనా కానీ వయసు పెరిగే కొద్ది జ్ఞానం పెరుగుతుంది, మరి మీకేమైందో వయసు పెరిగే కొద్ది ఉన్న బుర్రపోయినట్టుంది. మరి చిల్లరగా ఆ జోగి రమేష్, ఆ కొడాలని రోజా లాస్ట్లో అలా ఆగిపోయారు, మీరు ఎత్తుకున్నారు, ఎందుకు ఎత్తుకున్నారు అర్థం కాల.
అలాగే మ్యాటర్ అర్థమైంది, వాళ్ళకి సినిమా అర్థమైపోయింది, అలా ఆగిపోయారు. మీరు ఎందుకు ఎత్తుకున్నారో మాకు అర్థం కాలేదు ఇవాళ కూడా. అంటే జగన్మోహన్ రెడ్డి వెనకాల నుంచి చెప్పించాడా, మీరు పర్లేదు ఎన్ని బూతులైనా తిట్టాను, మీ వెనకాల మేము ఉంటాం, చూసుకుంటాం, ఖచ్చితంగా వచ్చేది మనమే అధికారంలోకి, మీకు కిరీటం పెట్టేస్తానని చెప్పేసి అని అన్నాడా? మరి ఎందుకు మీరు అలా ఆ విధంగా రెచ్చిపోయి మాట్లాడారో మాకు ఇవాళ కూడా అర్థం కావట్లా. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఒకటే ట్రోలింగ్, ముద్రగడ పద్మనాభరెడ్డి ముద్రగడ పద్మనాభరెడ్డి. ఒక రకంగా మాట్లాడాలని మాకు కూడా లేదు, ఆ వయసులో ఉన్న వ్యక్తిని ఎందుకు లేదా ట్రోల్ చేయడం అనిపించాల్సింది మాకు కూడా ఉంది. కానీ కాకపోతే ఏంటంటే మనం మాట్లాడిన మాటలు చిన్న మాటలు కాదు, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం, దాని పర్యావరణ అవసరం ఇవి ఇవన్నీ కూడా. నేను అందుకే అంటున్నాను కదా, ఒకసారి బయటకు వచ్చి కనబడి బాబురే ఆవేశం లేదో మాట్లాడేసి దాని గురించి వాళ్ళు పట్టించుకోమాకండి, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి. నాకన్నా మీరు అందరూ వయసులో చిన్నవాళ్ళు కాబట్టి క్షమాపణ నేను అడగలేను, ఆ విషయాన్ని అక్కడితో వదిలేయని చెప్పాను ఒక మాటని. అక్కడితో అయిపోద్ది, ఎవడో కూడా నిన్ను పట్టించుకోవడం, ఇంకా తర్వాత మాట్లాడరు, దాని గురించి మాట్లాడరు. నువ్వు బయటికి రాకుండా అలాగే సైలెంట్గా మీడియాకి కనబడకుండా దొంగకొని దొంగకొని తిరిగావు అంటే ఈ ఐదేళ్ల కాలం పాటు అలాగే ట్రోల్ చేస్తారు. రేపు అన్న రోజున నీకు ఏ కష్టం వచ్చినా, లేదంటే ప్రజా సమస్యల గురించి నువ్వు మాట్లాడాలని చెప్పేసి నీకు నీకంతా నీకు అనిపించినా నువ్వు మాట్లాడలేవు. మాట్లాడే అర్హత మనం ఆల్రెడీ కోల్పోయాం కదా, ముఖం చెల్లదు కదా మనకి. రేపొద్దు నువ్వు ఏది మాట్లాడినా కానీ నీకు ఇవన్నీ తీసుకొస్తారన్నమాట. గతంలో నువ్వు పేరు మార్చుకున్నావు కదా, ముందు అది మార్చుకుని రా అంటారు వాళ్ళు. నీకు మాట్లాడే స్వేచ్ఛ ఉండదన్నమాట, ఆ రైట్స్ ఉండవన్నమాట నీకు. తొల్లగొట్టేసి మీసాలు తిప్పేసి అబ్బా అబ్బా అరుపులు కేకలు, ఇంకా మా అంత మగోడు మా అంత వీరుడు లేడు, ఇంక మేము తెంచి కొట్టేస్తాం ప్రతి ఒక్కరిని, నేను ఎగరేస్తాను వేస్తాం అని చెప్పేసి అని బాకాలు ఊదారు. ఏమైంది వాళ్ళ? అది పరిస్థితి. కాబట్టి ఏంటంటే అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు. అధికారంలో ఉన్నామని చూసుకుని రెచ్చిపోతే మనకే పగిలిపోద్ది, అది గుర్తుపెట్టుకోవాలి బాగా. నువ్వు ఎక్కడి నుంచైనా ఇలాంటి చిల్లర చిల్లర మాటలు, ఇలాంటి చిల్లర చిల్లర వ్యాఖ్యలు చేయవని చెప్పి కోరుకుంటున్నాను.